మరి ఈ మూవీ తర్వాత ముకుంద తీశారు.
అవును.
అంటే దీనికంటే ముందు కొత్త బంగారు లోకం.
హ్మ్.
ఈ కొత్త బంగారు లోకం అనేది సో మీ లైఫ్లోంచి వచ్చిన మూమెంట్స్ అనుకోవచ్చా? అంటే లైక్ మీరు ఒక లెక్చరర్గా వర్క్ చేశారు. సో ఆ టైంలో చూసిన కొన్ని థింగ్స్ కానీ అది తీసుకొని దాన్ని తగ్గట్టు మీరు రాసుకున్న స్టోరీ అనుకోవచ్చా?
హ్మ్. హ్మ్. ఆ! ఖచ్చితంగా అనుకోవచ్చండి. హ్మ్. ఇప్పుడు మూవీ ఫీల్డ్‌లోకొచ్చినప్పుడు మనకి అది వెళ్దాం అనుకున్నప్పుడు కథలు అనుకుంటా ఉంటాం చూసారా?
యా.
అది ఎలా ఉంటదంటే అదే మూడ్‌తోటి ఉంటాం. అదే ఆలోచించుకుంటాం కదండీ! సో, మనం ఫిక్షనల్‌గా రాసామనుకోండి అదొక స్టైల్ ఆఫ్ రైటింగ్. లేదు న్యాచురల్‌గా ఉన్న విషయాల నుంచి తీసుకునేదనుకోండి. సో, నేను ఇప్పుడు ఒక టీనేజ్ ఆహ్, మీద ఒక కథ రాయాలనుకుంటున్నాం. అప్పుడు అనుకోకుండా నేను నా కాలేజీలో టీచర్‌గా ఎళ్ళాను.
యా.
ఇప్పుడు నేను అనుకుంటున్న థాట్‌కి సంబంధించిన లైఫే కనపడుతుంది అక్కడ. అది ఇంకా ఇంకా ఇన్‌స్పిరేషన్‌గా ఉంటది కదండీ. ఆహ్, పైగా నాకు బాగా ఉండే అలవాటు ఏంటంటే ఇవి స్టిల్ I follow అండి. ఒక చిన్న బుక్ పెట్టుకుంటాను.
ఓకే.
ఓకేనా? ఏదైనా న్యాచురల్ ఈవెంట్స్ ఏదైనా కనపడతా ఉంటే నోట్ చేసుకొని మళ్ళీ మర్చిపోతామేమో. ఆ ఇన్‌స్పిరేషన్ ఒకటి ఉంటది చూసారా?
అవును సార్.
పైగా అది ఎలా ఉంటదంటే ఆ టైంలో రాస్తున్న కథ తాలూకు విషయాలే మైండ్‌లో మెదులుతా ఉంటా ఉంటాయి. సో, ఇది మేబీ ఎంటెక్ చదువుతున్నప్పుడు రీసెర్చ్ చేసిన అలవాటుకి ఈ దీంట్లో కూడా వచ్చినట్టుంది అది.
ఓకే.
<laughs> సో, మేబీ అంతే. అలా అలాగా అప్పుడు ఆహ్, నిజంగానే అప్పుడు టీనేజ్ కథ రాయాలని ఒక కోరిక. హ్మ్. చాలా ఇష్టంగా ఉండేది. ఇది 'సీతాకోక చిలుక' ఆ టైం ఉంటాయి కదండీ. ఆ ఇన్‌స్పిరేషన్ అలాగా ఉండేది. పైగా నాకు అట్రాక్షను ఈ కాన్సెప్ట్ ఎక్కువ ఉండేది. అప్పట్లో మనం పడుతున్న విషయమే అది. హ్మ్. అలా అలా అలాంటిది కథ.
కానీ అందులో మీరు చెప్పిన ఒక ఒక న్యాచురల్ ట్రూత్ ఏంటంటే యూత్లో ఇలా ఉంటుంది, యూత్ తర్వాత మనం అయితే జాబ్ చేసేటప్పుడు థర్టీ వరకు ఇలా ఉంటుంది, థర్టీ తర్వాతే ఎవరొస్తే వాళ్ళు ఏది పడితే అది అని చెప్పినది యాజ్ it is ఇప్పుడున్న జనరేషన్కి తగ్గేటట్టు ఉంది సార్.
హ్మ్. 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 <laughs> <laughs> ఓకే.
మీరు ఆ రోజుల్లోనే ప్రిడిక్ట్ చేసి టూ థౌజండ్ ఎయిట్లోనే చెప్పేటప్పటికి ఒకసారి మూవీ చూస్తుంటే ఇది ఆయన ఎప్పుడో చెప్పారు, మనం అర్థం చేసుకోవాలనిపించింది.
హ్మ్. హ్మ్. <laughs> <laughs> అవునండి.
ఏంటి సార్ ఇది యాక్చువల్గా ఇది ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ చేశారా లేకపోతే మొత్తం చుట్టూ ఉన్న గమనించారా?
ఆటోమేటిక్‌గా అర్థమవుద్ది కదండీ. ఇప్పుడు మనం ఇరవై ఎనిమిదా అలా ఉంటాం అనుకోండి సపోజ్.
యా
ఇంకో రెండు సంవత్సరాల్లో ముప్పై వచ్చేస్తదని ఒక ఫీలింగ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఏదో అంటే అది ఇప్పుడు లైఫ్ అనేది it's journey.
Yeah
ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుద్ది. ఎవడెంత కింద మీద పడినా మరి అదేంటి అదొక మిరాకిల్ కదండీ. ఎవరు ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో చెప్తూ ఉంటారు కదా!
రైట్.
ఆహ్, సాధన లేకపోతే ప్రయత్నం గొప్పదా? లేకపోతే రాత గొప్పదా? అంటే అది దానికి ఆన్సర్ ఎప్పటికీ ఎవరికీ దొరకదు.
రాత గొప్పదా?
అది వెళ్తానే ఉంటదండి.
యా.
సో, కాకపోతే మనకి కొన్ని మార్క్స్ ఉంటాయి. <clears throat> ఏజ్‌లు బట్టి మన స మనకి సొసైటీలో ఉండేది.
యా.
తొందరగా ఇరవై ఐదు లోపల పెళ్లి చేసుకోవాలి, లేదా ఇరవై ఐదు లోపల సెటిల్ అవ్వు, లేదా ముప్పై తర్వాత ఇంకోటి, లేదా ముప్పై ఈ అనటం వల్ల వచ్చే ఇన్‌ఫ్లుయెన్స్ తప్ప ఇప్పుడు ఎవరి లైఫ్ ఎవరు ఎక్కడ సక్సెస్ అవుతారో ఎలా తెలుస్తదండి?
అసలు
అయితే ఈ పాయింట్ దగ్గర కామెడీలు వస్తూ ఉంటాయి. ఈ ఈ చిన్న చిన్న విషయాల వల్ల. సో, ఒక్కసారి ఇరవై ఎనిమిది టచ్ అవుతున్నప్పుడు ఇంకో రెండు సంవత్సరాలు ముప్పై వస్తుందంటే ఏది చేసినప్పుడు చేయాలరా?
ఆ ఫోబియా అనేది అబ్బాయిలకు మెయిన్గా ఉంటుంది సార్, అమ్మాయిలకైతే అది సంబంధం లేనే లేదు.
అదే అదే ఒక్కసారి ఆ మూడంకి పడిందంటే ఏదో తెలియని తెలియని
ఆ! లోపల నుంచి ఒకడు కొట్టేసుకుంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళు ఏం అనకపోయినా కానీ అంటారన్నది ఒక ఫీలింగ్.
ప్రొడక్షన్ మేనేజర్స్ ఎప్పుడైనా షూటింగ్కి అవుట్డోర్ వెళ్ళేటప్పుడు ట్రైన్ టికెట్స్ అట్లకి వెళ్ళినప్పుడు సార్ ఏజ్ అంటే ట్వంటీ ఎయిట్ అండి, ఎప్పుడు ట్వంటీ ఎయిటే.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాటి నుంచి వచ్చిందేనండి అది. సరదా, అది కామెడీగా ఉంటుంది.
హ్మ్.
ముప్పై తర్వాత ఏదో వస్తే దాన్ని చేసుకోవాలి, ఎవరితో వస్తే దాన్ని చేసుకోవాలి.
కానీ రావు రమేష్ గారితో చెప్పించే విధానం అనేది కూడా ఫస్ట్ది కొంచెం ఫస్ట్ రెండు సీరియస్ నోట్లో ఉంటది.
రైట్,
కానీ ఎప్పుడైతే థర్టీ ఇది అది చెప్తారో అది కంప్లీట్గా టోన్ అనేది చేంజ్ అయిపోతుంది.
అవునండి అవునండి.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి.
నేను చెప్పేది అలా చెప్పారండి, ఆయన చేసింది చాలా బాగా చేశారండి.
ఓకే.
ఆయన ఆయన ఓన్గానే దాన్ని బాగా తీసుకుని చేశారు. అందుకనే కొంతమంది ఆర్టిస్టులకి అది ఒక విషయం వస్తే వదలరు కదా వాళ్ళు.
యా, అంటే ఏంటి సార్ యాక్చువల్గా హ్యాపీ డేస్ తర్వాత కొత్త బంగారు లోకం ఆ వైబ్ అనేది ఆ ట్రెండ్ అనేది నడుస్తున్న టైంలో సో పుట్టిన కథ అది కూడా సూపర్ బ్లాక్ బస్టర్ అనేది కూడా నడిచింది.
అదే అదే.
సో ఫస్ట్ సక్సెస్ ఎలా ఎంజాయ్ చేశారు అసలు?
అయ్యో సక్సెస్ ఎప్పుడు బాగుంటుంది కదండి. మళ్ళీ అందులో అది అందులో ఊహల్లో కూడా కాంప్రమైజ్ అన్నట్టు ఆ సినిమా డైలాగ్ లాగా ఎంజాయ్మెంట్ తక్కువ ఉంటుంది.
యా,
అంటే ఎంజాయ్మెంట్ అంటే ఒక మంచి ఒక ప్రోత్సాహం, చేసిన ప్రయత్నం బాగుంది, సక్సెస్ అయ్యింది, ఓకే బాగుంది కదా అని ముందుకెళ్ళటం అనమాట.
ఫస్ట్ ఫస్ట్ మీరు డైరెక్టర్గా కంటే యాక్టర్గా మా అందరికీ పరిచయం అయ్యారు.
ఇంకొంచెం ఉత్సాహం తీసుకొస్తుంది.
బొమ్మరిల్లు సినిమాలో ఒక చిన్న రోల్తో కనిపించారు.
అవునండి అవునండి, అది వేయాల్సి వచ్చింది, అది
అది ఎలా అయింది? వేయాల్సి వచ్చిందా?
చేయాల్సి వచ్చిందండి.
ఓకే, వేయాల్సి వచ్చింది, అలా అయిపోయిందా సార్?
అంతే జరిగిందండి అప్పుడు.
ఓకే.
దిల్రాజు గారేనండి అది కూడా. ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు అంటాడు, ఆ క్యారెక్టర్ వేయాల్సిన వెళ్ళిపోయాడు.
ఎవరు ఆ క్యారెక్టర్ చేయాల్సిన పర్సన్?
ఎందుకంటే అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందిలేండి. ప్రకాష్ రాజ్ గారు వచ్చినప్పుడు మా భాస్కర్ గారు ఏదో అడిగారు, కొంచెం డై వేసుకోండి అని నాకు ఏదో చెప్పారు. ఆయనకి ఏంటంటే ఫుల్గా ప్రిపేర్ అయ్యి రావటమో లేకపోతే ప్రకాష్ రాజ్ గారికి ఏంటంటే ఒక మూడ్ ఆఫ్ ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ ఏదో మళ్ళీ కొత్తగా చేంజ్ చేసి చెప్తే నచ్చలేనట్టుంది. దానికోసం కొంచెం గట్టిగా అరిచారు ఆయన. అరిచి ఒక వన్ అవర్ టైం ఇవ్వండి అని వెళ్ళిపోయారు. ఇలా వీడు జంప్
ఓకే.
వేయాల్సినోడు ఎటు వెళ్ళిపోయాడు, అందరం వెతుకుతున్నాం అండి వాడి గురించి. అది పైగా బట్టల షోరూమే కదా.
యా,
అప్పుడు దిల్రాజు గారు పిలిచి ఇడిగేసేయండి అంటే అప్పుడు నేను గుండె చేయించుకుని వచ్చాను.
ఓకే.
సార్ సార్ బాగోదు సార్, స్క్రీన్ మీద ఒకళ్ళు చేస్తే బాగా చేయాలి దాన్ని కొంచెం బలవంతంగా చేయించారు.
ఆ గడ్డం కూడా కొంచెం
అప్పుడు అలా అలా చేయాల్సి వచ్చింది.
అలా చేయాల్సి వచ్చింది.
కానీ తర్వాత అండి దిల్రాజు గారు ఒక మాట అన్నారు, నువ్వు చాలా మంచి పొజిషన్కి వెళ్తావు అని అన్నారు. అంటే అది వేసేసింది.
యా. ప్రోత్సాహం అనేది కూడా ఒకటి. సార్, ముకుందా మూవీ ఒక స్టార్ని లాంచ్ చేసే సందర్భం, మరి ఒక స్టార్ని ఒక పెద్ద లెగసీ ఉన్న ఫ్యామిలీలోంచి రావడం అంటే అది కూడా ప్రెషర్ నార్మల్గా కూడా ఉండదు. ముందు రెండు హిట్స్ ఉన్నా కానీ మరి థర్డ్ మూవీ వచ్చేటప్పటికి లాంచ్ చేసే టైంలో మీరు తీసుకున్న ఆ ప్రెషర్ గారు కానీ ఎట్లుంది సార్ అసలు? ఎట్లా హ్యాండిల్ చేశారు అసలు?
అంటే అది పెద్దగా అంటే మీరు అన్నట్టుగా నాకేం అనిపించలేదండి. కథ మెయిన్ కదా, కథను బేస్ చేసుకుని అది సీతమావిట్లో జరుగుతుంది. కానీ ఆ అబ్బాయి ఫోటో మా అసిస్టెంట్ డైరెక్టర్లో కిషోరో లేకపోతే ఎవరో చూపించారండి, సతీష్ అని.
వరుణ్ గారిది.
ఇలాగ ఈ అబ్బాయిని కూడా లాంచ్ చేస్తారంటండి. నా దగ్గర ఉన్న కథ ఇలాగ ఆల్రెడీ తెలుసండి. అది యాక్చువల్గా గొల్లబామ టైటిల్ అండి.
ఏంటి సార్?
గొల్లబామ.
గొల్లబామ. ఓకే.
అయితే అది ఏదో అలాంటి టైటిల్ పెట్టకూడదని అక్కడ ఏదో ఇష్యూ నడుస్తుందని చెప్పారండి.
ఓకే
సో దానివల్ల ముకుందాన్ని మార్చాల్సి వచ్చింది.
ఓకే.
సో ఆ టైటిల్ తోటి ఉన్న కథ మీ దగ్గర ఉంది కదండి, అందులో కుర్రోడు కొత్తోడే కావాలంటున్నారు కదా, ఈ అబ్బాయి బాగుంటాడని మా వాళ్ళు చూపించారు. అప్పుడు కొంచెం బొద్దుగా ఉన్నాడు అబ్బాయి వరుణ్ తేజ్.
ఓకే.
ఆ నెక్స్ట్ డే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగి వచ్చేసాను. అప్పుడు ఇంకా సీతమాటలో షూటింగ్ కూడా అవ్వలేదు.
ఓకే, కన్నీ అవుతూ ఉండింది ఆ మధ్యలోనే ఇది.
జరుగుతుండగానే నేను డైరెక్ట్గా నాగబాబు గారికి చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలాగ నెక్స్ట్ సినిమా ఈ అబ్బాయితో అనుకుంటున్నానండి, మీకు ఒక ఇంట్రొడ్యూస్ చేసే ఉద్దేశం ఉంటే నేను చేస్తానండి అని చెప్పి అడిగాను అనమాట.
ఓకే.
అలా
సో కానీ దానికి మ్యూజికల్ వైజ్ కానీ అండ్ దాని స్టోరీ వైజ్ కానీ ఒక డిఫరెంట్ అప్లాజ్ అనేది కూడా చాలా వరకు వచ్చింది సార్.
అదే అదే
సక్సెస్ఫుల్ అయింది. ఈ సక్సెస్ అన్నీ చూస్తున్న సందర్భంలో ఒక డౌన్ఫాల్, అంటే ఇండస్ట్రీలో డౌన్ఫాల్ అనేటప్పటికి ఒక మూవీ ఒక ఫ్లాప్ అనేది కూడా, మరి దా brahmotsavam movie టైంలో సో అంత ఫ్యామిలీని అందరినీ తీసుకున్నారు, ఒక డిఫరెంట్ స్టోరీ టైప్లో తీసుకున్నారు, కానీ ఎక్కడ మిస్ అయింది అనుకున్నారు సార్ మీరు?
అవునండి. ఎస్. ఖచ్చితంగా స్క్రిప్టేనండి. ఓ సినిమా తేడా వచ్చిందంటే దాని అర్థం ఏముండదండి. మన స్క్రిప్టులో మనం ఏదో నమ్ముతాం, అదేదో బాగానే ఉంటుంది కదా అనుకుంటాం. మేబీ ఆ టైంలో అంత గ్రిప్గా ఆలోచన లేకపోవటం అవ్వచ్చు. మిస్టేక్స్కి మనం కారణాలు ఎత్తుక్కుంటూ వెళ్తే చాలా ఉంటాయండి, అది అనవసరం కూడా.
యా సార్. అండ్ దాని తర్వాత నారప్ప, అండ్ మరి మరొకసారి వెంకటేష్ గారితో అప్పటి వరకు చూసిన ఒక సాఫ్ట్ కార్నర్లో ఉన్న srikanth addala గారు ఒక్కసారిగా వైలెంట్గా, అది మరీ వైలెంట్గా మారిపోవడానికి గల రీజన్ ఏంటి సార్?
<laughs>
అందరూ నిజంగా షాక్ అయిపోయారు సార్. ఏంటి చాలా రెండు ఒకటికి రెండు సార్లు ఈవెన్ గూగుల్లో చెక్ చేసినా ఉండే ఉండే ఉంటారు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది నిజంగా srikanth addala గారేనా అని ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న సందర్భాలు ఏంటి sir sudden change?
<laughs> Change ఏం కాదండి అది. అదే మరి నాకు మామూలుగా ఏంటంటే అన్ని కథలు చేయాలని ఉంటుందండి.
Okay.
ఎప్పుడు నేను చాలా interviews అంటూ ఉంటాను. బట్ మనకు అవకాశం లేకపోతే సిచ్యువేషన్ రావాలి కదా. ఈ కథ ఆ కథ అని ఏముండదండి. సో జానర్ని మనం అది కన్వెన్షన్స్ని మనం అడాప్ట్ చేసుకోవటం, దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అవ్వటం, మన టెక్నీషియన్స్ తోటి చేయించుకోవటం, ఇది మెయిన్ బేసిక్గా.
ఓకే.
కాదు నువ్వు ఇలాంటి సినిమాలే తీస్తే ఇలాంటి సినిమాలని ఆదరిస్తారు, లేకపోతే ఇలాంటి నీకు ఇష్టపడతారు అంటే అది మనం బ్రేక్ చేసేయగలిగితే బ్రేక్ చేయొచ్చు అండి.
ఓకే.
ఇది మన మన it is up to us. మనకుండే గట్స్, మనకుండే ఆలోచన విధానం, మనకు కలిసి వచ్చే విషయాలు.
ఆహ్, కాబట్టి అప్పుడు 'అసురన్' మూవీ చూసినప్పుడు ఆహ్, అది కూడా మళ్ళీ సేమ్.
హ్మ్.
హ్మ్. తర్వాత 'కూచిపూడి వారి వీధి' అని ఒక సబ్జెక్ట్ ఉందండి నా దగ్గర.
ఓకే.
అది కూచిపూడి వారి వీధిలో అని అలాగా.
హ్మ్.
అది మళ్ళీ ఫ్యామిలీ మూవీ.
ఓకే.
<clears throat> టోటల్‌గా కజిన్స్ గురించిన ఒక సబ్జెక్ట్ అది. యాక్చువల్‌గా దాన్ని ఎయిమ్ చేసుకొని చేసుకుంటా ఉన్నాను వర్క్.
హుహు.
ఇమ్మీడియేట్‌గా తర్వాత ఆహ్, సెట్ బ్యాక్ వచ్చింది.
యాహ్!
ఆహ్, మళ్ళీ 'అన్నయ్య' అని ఇంకొక కథ ఉందండి. అది కూడా చాలా పెద్ద కథ.
హ్మ్.
అది గీతార్ట్స్‌లో చెప్పి, అంటే అది కొంచెం పెద్ద సెటప్ కదా!
హ్మ్.
ఆహ్, ఇలాగ ఇంకో కథ చేసేసి అది చేద్దామని చాలా డిస్కషన్స్ ఉంటా ఉంటాయండి.
హ్మ్.
హ్మ్. సరే అని చెప్పి ఏది ముందు ఏది తర్వాత అని అనుకుంటా ఉంటాం. సో, ఆ ఆ కోవలో రెండు, మూడు సబ్జెక్టులు పనిచేస్తున్నప్పుడు కరెక్ట్‌గా ఆహ్, మళ్ళీ సేమ్ తనే కిషోర్ అని నా దగ్గర అసోసియేట్ ఉంటాడు.
యాహ్!
తను 'అసురన్' సినిమా చూసి నాకు చెప్పాడు.
ఓకే.
ఇలాగ వెంకటేష్ గారు చేద్దాం అనుకుంటున్నారంటే రీమేక్ చేద్దాం అనుకుంటున్నారు. ఆహ్, హ్మ్, నువ్వు ఒకసారి చూడు ఆ సినిమా అన్నారు.
ఓకే.
సో, నేను చూసాను అప్పుడు 'అసురన్'.
హ్మ్.
చాలా బాగా ఉంది. చాలా బాగుందండి అసలు మామూలుగా కాదు కదా!
అమ్మా!
అప్పుడు వెంటనే నేను ఇంక రెండో నిమిషం ఆలోచించకుండానే చేసేసానండి సురేష్ బాబు.
హ్మ్.
సరే ఇలాగా కన్స్ ఇలా అనుకుంటున్నారంట కదా! ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే ఒకసారి నాకు చాలా బాగా చేయాలనిపించిందండి అది అంటే అప్పుడు నేను వెళ్ళి కలిసాను అనమాట.
హ్మ్.
కలిసిన తర్వాత ఆ కథ గురించి డిస్కషన్ వచ్చింది. ఏంటి ఎలా? సో, అందులో కూడా మీకు తెలియకుండా అది జోనర్ వచ్చి యాక్షన్ ఉంటది కానీ it's a family movie.
Family, అవును సార్. ఫ్యామిలీ కోసము ఒక యాహ్!
ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ ఎమోషన్స్. ఓకేనండి. అంటే ఎంత సప్రెస్డ్‌గా ఆహ్, తొక్కేస్తున్నా గానీ అసలు మామూలుగా మనం మామూలుగా జీవితాల్లో అయితే బెటర్ లైఫ్ గురించి మాట్లాడుతున్నాం.
యాహ్! అవును.
ఇంతకుముందు మన సీతమాయిట్లో కూడా బెటర్‌గా మారారు ట్రాన్స్‌ఫర్మేషన్ అని చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ అవకాశం కూడా లేదు పాపం వాళ్ళకి.
హ్మ్.
మేబీ బై the situations, వాళ్ళు ఉండే కమ్యూనిటీ లేకపోతే వాళ్ళు ఉండే పరిస్థితులను బట్టి ఆ బెటర్ లైఫ్ గురించి కూడా ఆలోచించలేని ఒక ఫాదర్ పాపం ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే.
కుటుంబాన్ని ఆ లెవెల్‌కి తీసుకెళ్లాల్సిన అదృష్టం కానీ అవకాశం కానీ ఎలాంటి ఇది లేదు వాళ్ళకి.
లేదు.
బట్ అది కూడా దక్కనివ్వకుండా తొక్కేస్తుంటే, పిల్లల్ని దూరం చేస్తుంటే వాళ్ళ నుంచి వచ్చే ఒక ఎమోషన్ ఉంటుంది చూసారా, అది నాకు బాగా కనెక్ట్ అయింది.
హ్మ్.
ఆ, ఇది డీల్ చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది అంతే అలా.
ఓకే.
సో మెయిన్ ఎమోషన్గానే కనెక్ట్ అవటమేనండి.
మీరు దానికి కనెక్ట్ అయిపోయి అది చేశారు.
ఆ, అది అది చాలా పెద్ద ఎమోషన్ కదండి.
యాహ్!
సో ఏది చూసినా మీరు కావలిస్తే ఆ లైఫ్ని ఇక్కడి నుంచి ఇంకో చోటకి మార్చుకోవాలి, లేకపోతే ఇం- ఈ స్థాయి నుంచి ఇంకొక బెటర్ స్థాయికి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరి ప్రయత్నం దగ్గర ఉండే స్ట్రగుల్ ఉంటుంది చూసారా, అది ఎప్పుడు ఏ జోనర్లో ఉన్నా ఉమ్, అది చాలా గొప్ప కథ అవుతుంది.
యాహ్! తమిళ్‌లో 'అసురన్' చూసినప్పుడు యూజువల్‌గా అది తెలుగులోకొస్తుంది.
ఉమ్.
అది ఎవరు చేస్తారనుకున్నప్పుడు ద వెంకటేష్ గారు చేస్తున్న అంటే చేస్తున్నారు అనేటప్పటికి అరే!
ఉమ్.
చేయగలుగుతారన్న నమ్మకం అనేది కూడా వచ్చేసింది.
అదే అదే.
ఎందుకంటే he is a complete actor.
ఉమ్.
ఆ టైపు.
అవునండి.
ఈవెన్ కొన్ని కొన్ని సీన్స్ అయితే ఈవెన్ తమిళ్ మూవీస్‌లో చూస్తే ఒక అంటే ఒక స్టార్ కొన్ని చెయ్యి అంటే అక్కడైతే సర్వసాధారణం. కానీ ఇక్కడికొచ్చేటప్పటికి ఫ్యాన్స్ ఒక వాళ్ళు ఇట్లా చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాంటివనేది అని ఏం లేకుండా ఆ క్యారెక్టర్స్ కూడా చేపిచ్చారు.
అది వెంకటేష్ గారు అలా పట్టించుకోరండి.
అంటే సీన్స్ కూడా చేపిచ్చారు సార్.
ఉమ్, వెంకటేష్ గారు అవన్నీ తీసుకోరండి. ఆయన బాగా డెడికేటెడ్గానే ఉంటారు.
హ్మ్.
ఏది అవసరం అది ఖచ్చితంగా దానికోసం ఎంతైనా చేస్తారు.
ఓకే.
ఎందుకంటే ఆ టైం ఆ interviews కూడా చెప్పిన గుర్తండి నాకు.
యాహ్!
ఆ ఇసుకలో కూడా పాపం ఆ ఎండలో కూడా అలా అంతేనండి, అలా చెయ్యాలి మరి. అలా చేయకపోతే ఊరినే గొప్పలు అయిపోతారా ఏంటండి?
యాహ్! కానీ మీరిప్పుడు మీ అంటే మీరు చేసిన
వాళ్ళ డెడికేషన్స్ అవి ఉంటాయి కాబట్టేనండి. సో because వాళ్ళు ప్రేమిస్తారు, దీన్ని ఎలాగైనా కసిగా చేయాలి, బాగా చేయాలి అని.
హ్మ్.